అందరికీ నమస్కారం. Welcome to Prime nine News special analysis. నేను రాజు. కొడాలి నాని మీద విశాఖపట్నం పోలీస్ స్టేషన్లో ఒక లా స్టూడెంట్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఒక కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి అందరూ కూడా కొడాలి నాని మీద కేసు నమోదైంది, చంద్రబాబు నాయుడు మీద, ఆయన తనయుడు లోకేష్ మీద, అలాగే చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, పవన్ కళ్యాణ్ మీద జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఈ కేసు నమోదైందని చెప్పేసి అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సో వాస్తవంగా కొడాలి నాని మీద నమోదైనటువంటి కేసుకు సంబంధించి, కొడాలి నాని మీద పెట్టినటువంటి కేసుకు సంబంధించి ఇప్పుడు ఖచ్చితంగా ఒక చర్చ అనేది జరగాలి. ఇక్కడ బాధితులు కొడాలి నాని మీద ఎవరూ కేసు పెట్టలేదు. ఇక్కడ కేసు పెట్టింది ఒక లా విద్యార్థిని, ఆమె పేరు అంజనాప్రియ. సో ఈమె పెట్టినటువంటి ఈ కేసు ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే ఆమె పెట్టినటువంటి కేసు, ఒక ప్రజాప్రతినిధిగా, అంటే ఒక మంత్రిగా లేకపోతే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొడాలి నాని ఆయన ప్రజాప్రతినిధిగా ఉంటూ వాడినటువంటి భాష, ఆ భాషలో ఉన్నటువంటి కాఠిన్యం, ఆ భాషలో ఉన్నటువంటి దుర్భాష, సో వీటన్నిటితో పాటు ఎలాంటి రకాలైనటువంటి పరుష పదజాలాన్ని వాడాడు, ఇవన్నీ కూడా అభ్యంతరకరం అని చెప్పేసి ఒక పౌరురాలుగా ఆమె ఈ కేసుని పెట్టినటువంటి పరిస్థితి. అయితే దీని మీద ఇప్పుడు సర్వత్రా చర్చ అవసరం. ఎందుకు చర్చ అవసరం అంటున్నాను అంటే, ఇప్పుడు కొడాలి నాని గతంలో అంటే ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఏ విధమైనటువంటి భాషను మాట్లాడారు, దీని మీద అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించారు. ఎందుకంటే ఒక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి ఒక వ్యక్తి, ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇలాంటి భాష మాట్లాడడం ఏంటి, ఇలాంటి భాషను వాళ్ళు మాట్లాడకుండా నిరోధించలేమా అని చెప్పేసి చాలామంది మదనపడినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అంజనాప్రియ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఖచ్చితంగా ఇప్పుడు ఇది సాధ్యం కాబోతోంది. ఎందుకంటే కొడాలి నాని మీద పెట్టినటువంటి కేసు కేవలము చంద్రబాబు తిట్టారనో లేకపోతే పవన్ కళ్యాణ్ తిట్టారనో అనేటటువంటి అంశం కాదు. భావ ప్రకటన స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఏదైతే రాజ్యాంగం మనకిచ్చింది హక్కు అని చెప్పేసి గడిచిన వారం రోజులుగా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ఊదరగొడుతూ ఉన్నారో, ఆ భావ ప్రకటన స్వేచ్ఛతో పాటు ఆ భావ ప్రకటన స్వేచ్ఛ చేసేటటువంటి సందర్భంలో రాజ్యాంగం కల్పించినటువంటి కొన్ని హక్కులు ఉన్నాయి. ఏంటి అంటే అవి, మనం భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతోటి చేసేటటువంటి వ్యాఖ్యలు ఇతరులకు ఎలాంటి భంగం కలిగించకూడదు. ఇతరులకు సంబంధించినటువంటి మతపరమైనటువంటి అంశాలు కావచ్చు, కులపరమైనటువంటి అంశాలు కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించేటువంటి అంశాలు కావచ్చు, లేదా వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి మాటలు కావచ్చు, అందులో ఉండకూడదు. దాన్ని మాత్రమే భావ ప్రకటన స్వేచ్ఛ అంటాము అని చెప్పేసి ఇక్కడ సవివరంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్లో స్పష్టంగా వినిపిస్తోంది. అయితే ఇప్పుడు కొడాలి నాని మీద పెట్టినటువంటి కేసు కూడా అలాంటిదే. ఎందుకంటే ఒక భారతదేశ పౌరురాలుగా భారతదేశ రాజ్యాంగం ద్వారా నాకు సంక్రమించినటువంటి హక్కు ఏంటి అంటే, ఎవరైనా సరే మాట్లాడేటటువంటి సందర్భంలో అది నాకు నచ్చలేదు కాబట్టి సో దీని మీద కేసు నమోదు చేయండి అని చెప్పేసి ఆమె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అందులో ప్రస్తుతానికి section three fifty three bar two అలాగే three fifty two bar three అంటే ఈ మూడు సెక్షన్ల కింద రెండు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు కోర్టులకు కూడా ఇది ఒక పెద్ద సవాల్గా మారింది. ఎందుకు అంటే ఇప్పటివరకు కూడా ఇలాంటి కేసుల్ని బహుశా కోర్టులు కూడా చూసినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే దూషించారని చెప్పేసో, లేకపోతే వ్యక్తిగత భద్రతకు భంగం కలిగిందని చెప్పేసో, లేకపోతే వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించారని చెప్పేసో, లేకపోతే వ్యక్తిగత ఇమేజ్ని దెబ్బతీశారని చెప్పేసో కోర్టులో కేసులు నమోదయ్యి పోలీసులు కేసులు పెట్టారు. అవి కోర్టులో విచారణ జరిగాయి. కానీ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ద్వారా ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి వ్యక్తి, ఒక మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆయన మాట్లాడినటువంటి భాష అభ్యంతరకరం. ఈ దేశ పౌరురాలుగా నేను ఆ భాషను వినలేకపోయాను. అతను మాట్లాడినటువంటి భాషకు సంబంధించినటువంటి రికార్డులు తీసుకొచ్చి కానీ పరిశీలించినట్లయితే నేను పెట్టినటువంటి కేసు వాస్తవం కాదా అనేది తేలుతుంది అని చెప్పేసి ఆ లా విద్యార్థిని చాలా స్పష్టంగా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదే దేశవ్యాప్తంగా ఖచ్చితంగా చర్చ అవసరం. ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేలుగా గెలుపొందాక లేదా మంత్రులుగా గెలుపొందాక లేకపోతే స్థానిక ప్రజాప్రతినిధులు గెలుపొందాక ఒక అధికారం చేతిలోకి వచ్చిన వెంటనే వాళ్ళకున్నటువంటి స్వభావాన్ని మార్చేసుకొని వాళ్ళే అతీతమైనటువంటి శక్తులుగా భావించి ఏ విధంగా ప్రవర్తించారు అనేది మనం గతంలో చూసాం. ఇష్టానుసారం మాట్లాడడం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం, ఎవరు కనిపెడితే వాళ్ళ మీద దుర్భాషలాడడం, వాళ్ళ మీద దాడులు చేయడం, సో ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం. కానీ ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఒక చెంప పెట్టు కాబోతుంది. భవిష్యత్ తరాలకు ఎవరైనా సరే ప్రజాప్రతినిధిగా ఎంపికైనటువంటి వ్యక్తి మీద కొన్ని రకాలైనటువంటి బాధ్యతలు ఉంటాయి, వాళ్ళ మీద కొన్ని రకాలైనటువంటి విధులు ఉంటాయి, వాళ్ళు మాట్లాడేటటువంటి భాషకు కొన్ని పరిమితులు ఉంటాయి అని తెలియజెప్పే విధంగా ఈ కేసు ఉండబోతోంది. ఈ కేసుకు సంబంధించి కొడాలి నాని అరెస్ట్ అవుతాడా, లేకపోతే అరెస్ట్ అయినటువంటి కొడాలి నాని కూటమి red book chapter three open చేసిందా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక పౌరురాలుగా ఈమె అంజనాప్రియ వేసినటువంటి ఈ కేసు ఏదైతే ఉందో ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చించాల్సినటువంటి అవసరం. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే ఈ జుగుప్సాకరమైనటువంటి రాజకీయాలు ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా చట్టసభలకు అంటే అటు పార్లమెంటు అంటే లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, అలాగే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసన సభలు అలాగే శాసన మండలికి ఎంపికైనటువంటి సభ్యులు మాట్లాడేటటువంటి భాషను కంట్రోల్ చేయడానికి ఈ కేసు చాలా ఉపయోగపడుతుంది. ఈ కేసు భవిష్యత్ తరాలకు ఒక రెఫరెన్స్ లాగా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇది ఒక స్పెషల్ కేసుగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ స్థాయిలో ఒక మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి తనకున్నటువంటి పదవిని సైతం పక్కన పెట్టేసి ఏ విధంగా ఆయన మాట్లాడాడు జుగుప్సాకరంగా అని చెప్పేసి అప్పట్లోనే అందరూ దీని మీద తీవ్రమైనటువంటి ఆందోళన కూడా చెందారు. దీన్ని ఆపలేమా అని చెప్పేసి కూడా ఆందోళన చెందినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ కేసు హాట్ టాపిక్గా మారుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది వాటి స్పెషల్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.